హలో అందరికీ, ఈరోజు చేప జన ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చేప జనని ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇది మా అమ్మమ్మ గారి వంటకం, ఆరోగ్యానికి చాలా మంచిది. చాలామంది చేప జనని ఫ్రైగాను మరియు కర్రీలో వేసుకొని వండుకుంటారు. కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చేప జన ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో ఉండే పోషక విలువలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మన ఆరోగ్యానికి చాలా అవసరం. ఇప్పుడు చేప జనలో ఆమ్లెట్ ఎలా వేయాలో చూపిస్తాను. మొదటిగా ఈ చేప జనని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఈ జనపై ఉన్న పొరని శుభ్రంగా తీసుకోవాలి. ఇలా జనలో ఉన్న గుడ్లన్నీ ఈ విధంగా సపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, చిటికెడు గరం మసాలా, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ గుడ్లకి బాగా పట్టేలాగా కలుపుకొని ఇందులో గుడ్లను వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మందపాటి అట్ల పేనం పెట్టుకొని బాగా హీట్ అయ్యాక కొంచెం నూనె వేసుకొని బాగా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేయాలి. సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇది మా అమ్మమ్మ గారి వంటకం, చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నిదానంగా రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, చేప జనతో ఆమ్లెట్. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.